నమస్తే, S R seven T V news కి స్వాగతం. బహిరంగంగానే వైన్ షాపుల నుండి మద్యం తరలింపు. గతంలో ఎలక్షన్ కోడ్ రాగానే ఉక్కుపాదం, నేడు పల్లెల్లో ఏరులై పారుతున్న మద్యం. ములుగు జిల్లా ఏటూరు నాగారం, వాజేడు, వెంకటాపురం మండలాల్లో మద్యం షాపు యాజమాన్యం స్థానిక ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్న యథేచ్ఛగా బెల్ట్ షాపులకు తరలిస్తున్నారు. మద్యం సరఫరా అవుతున్నా ఎందుకు అధికారులు ఫోకస్ చేయడం లేదనే పలు ప్రశ్నలు ప్రజల్లో తలెత్తుతున్నాయి. గతంలో ఎలక్షన్ కోడ్ రాగానే బెల్ట్ దుకాణాలపై ఉక్కుపాదం మోపేవారు. ఇప్పుడు యథేచ్ఛగా దందా సాగుతున్న అధికారుల యంత్రాంగం పట్టించుకోకపోవడంతో అడ్డు అదుపు లేకుండా నిబంధనలకు విరుద్ధంగా వైన్స్ నుండి మద్యం బీర్లు బహిరంగంగానే మారుమూల ప్రాంతాలకు, బెల్ట్ షాపులకు తరలిస్తున్న అధికారుల పర్యవేక్షణ శూన్యం. ఇకనైనా సంబంధిత అధికారులు వైన్ షాప్ యాజమాన్యంపై, బెల్ట్ షాపులపై సంబంధిత అధికారులు తక్షణమే చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరారు. Reporting by S R seven T V news reporter Tursa Chanti.
మీరు రారండి వెంకటాపురం, మాకు బోరు కొడుతుంది. తిరిగి తిరిగి బాగా. వెంకటాపురం రాండి, మూడు గంటల సేపు ఉండమన్నాడు. Hey hey.